శ్రీరామదూత.
ఓం నమో హనుమతే నమః. ఆ ధ్వజదత్తుడికి సువర్చలా సమేత ఆంజనేయుడు గురు శిష్యులు ఇద్దరి ఎదుట ప్రత్యక్షమయ్యారు. కేవలం నూట ఎనిమిది మాటలు చేశాడు అంతే అండి. ఎందుకు గురువు మీద ఉండేటువంటి భక్తి, మొదటే ఉపాసకుడు కదా, అవన్నీ మళ్ళీ కూడుకున్నాయి. అందుకని ఆ కొత్తగా నువ్వు అనుకున్నటువంటి మంత్రాలకి, మంత్రం ఆ జపానికి నీవు భక్తి లేకోకుండా చేశావు కదా, అది ఒక చోట పడిపోయింది, ఉంది అది అట్లా పడిపోయింది, అది అదేం వేస్ట్ కాలేదు, అది ఉంది. అది ఇది ఎప్పుడు కొత్త చేశావో దాన్ని దిగ్గుకొచ్చింది, మొత్తం పోయిందంతా వచ్చేసింది మనకు. అట్లా ఇది మొదటి నుంచి జరుగుతుంది, ఎన్నో యుగాల నుంచి జరుగుతున్నది. గురుభక్తి కలిగితే ఎన్నో జన్మలు చేసినటువంటి తపస్సు మళ్ళీ నీకు సాధించి సిద్ధించి నిన్ను మంచి మార్గానికి పెడుతుంది. అది ఈ కథనే ఉదాహరణ మనకు. కేవలం ఆ ధ్వజదత్తుడు తన గురువు ఎదుటుగా కేవలం ఆయన జపం చేస్తూ నూట ఎనిమిది మాటలే ఉపాసన చేశాడు స్వామిని. తక్షణమే సువర్చలా సమేత ఆంజనేయుడు గురు శిష్యులు ఇద్దరు ఎదుట ప్రత్యక్షమయ్యారంటే చూసుకోండి మరి. ఆ సుందర రూపాన్ని చూసిన ధ్వజదత్తుడు మైమరచి చతుర్వేద మంత్రాలతో స్వామిని స్తుతి చేశాడు. ఆంజనేయుడు ప్రసన్నంగా నవ్వుతూ, ధ్వజదత్త, నీకేం కావాలో కోరుకో, వరం కోరుకో అన్నాడు. అప్పటికే జ్ఞానాన్ని పొందినటువంటి ధ్వజదత్తుడు తన కష్టాలంతా మర్చిపోయాడు. నేను మర్చిపోయా, ఎప్పుడో మర్చిపోయా నా కష్టాలన్నీ, నీ మీద చెరగని భక్తిని ప్రసాదించు దేవా, నాకు అదే చాలు అన్నాడు. ఎప్పటికీ నీ మీద భక్తి ఉండాలి, ఎన్ని జన్మలు ఎత్తినా కూడా నాకు జన్మ లేదే అనకూడదు. ఒకవేళ జన్మ లేనప్పుడు అయినా మళ్ళీ జన్మలు ప్రారంభం కాక తప్పదు, నా పుణ్యం తరిగిపోయి. కాబట్టి నీ మీద భక్తి ఎన్ని జన్మలు వచ్చినా ఎట్లా ఉన్నా ఏ స్థితిలో నేను ఉండినప్పటికి కూడా నేను నీ భక్తుడుగానే మిగలాలా నేను. ఇదే అప్పుడే నాకు నిజమైనటువంటి జ్ఞానం కలుగుతుంది. అప్పుడు ఆంజనేయ స్వామి ధ్వజదత్తుడి వంక చూసి ఇట్లా అన్నాడు, ధ్వజదత్త, వెనుకటి జన్మలో నువ్వేం చేశావో గుర్తు తెచ్చుకో. మృకండు మహర్షిని నిందించి అసలే అంతంత మాత్రంగా ఉన్నటువంటి భరతుడి ఏకాగ్రతను చెడగొట్టావు.
ఆనాటి గురుద్రోహానికి ఫలితంగానే ఈనాడు తెలిసి తెలిసి గురుభక్తికి దూరమయ్యావు. నమ్ముకున్న ఇల్లాలికి పిడికడ అన్నం పెట్టలేనటువంటి అసమర్థుడయ్యావయ్యా నువ్వు. ఆ పాపం వెన్నంటి ఉండటం వల్లనే నీ మీద నాకు ఎంత కరుణ ఉన్నా నేను మౌనంగా ఉండక తప్పలేదు. నువ్వు జపం చేస్తూనే ఉన్నావు, కానీ నేనేమీ ఇవ్వలేకపోతున్నా. కారణం నీ పాపము, నీ చంచలమంతా అడ్డు వచ్చింది. ఏం చేయలే. ఆ పటాపంచలు చేయాలంటే నువ్వే చేయాలి, దాన్ని నేను చేయకూడదు. అది నాకు రాదని కాదు, అది నేను చెయ్యలేనని కాదు. నీకు అడ్డు ఉండినటువంటి తెర కూడా ఒక్కపారి నేను దాన్ని కాల్చేయగలను అంతే, మళ్ళీ లేదు, ఏది మిగలదు అక్కడ. నువ్వు మిగలల్ల కాబట్టి నీ పాపాన్ని నేను ముట్టలేదు. నువ్వే ప్రాయశ్చిత్తం చేసుకున్నప్పుడు మాత్రమే నీ పాపం కరిగిపోతుంది. ఇది క్రమం. ఇది నేనెందుకు కరిగిస్తూ, నేను కరిగిస్తే ఆ పాపం ఎక్కడ పోతుంది? అది భూతం. మళ్ళీ నువ్వు ఏదో జన్మలో చేస్తే మళ్ళీ నేను వచ్చి అంటుకుంటుంది ఇది. అప్పుడు నేను వరం ఇచ్చేం ప్రయోజనం? శుద్ధుడైపోవాల నువ్వు. పాత్రను బాగా శుద్ధం చేసుకో నువ్వు. పాత్రను శుద్ధం చేసుకున్నప్పుడే శుద్ధమైనటువంటి పాలను దాంట్లో పోస్తే పాత్రలో ఉండినటువంటి పాలు చెడిపోవు కదా, పగిలిపోవు. జై గురుదత్త.